ముందుగా అందరికీ నమస్కారం. నేను మీరాజ్. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇప్పుడు ఏదైనా వివాదాస్పదంగా లేకపోతే హాస్యాస్పదంగా ఒక టాపిక్ ఉందంటే అది అక్షరాల వాలంటీర్లదే. వీళ్ళేంటి ఎలక్షన్స్కి ముందు మా జగనన్న ఎలా అయినా గెలుస్తాడు, జగనన్న తోపు తురుము అది ఇది అని చెప్పి ప్రెస్టేజ్కి పోయి రిజైన్ చేశారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు, మమ్మల్ని మళ్ళీ విధుల్లోకి తీసుకోండి, మాతో వాళ్ళు బలవంతంగా చేయించారు అది ఇది అని చెప్పి సొల్లు చెప్తున్నారు. ఇప్పుడు ఎలక్షన్స్కి ముందు వీళ్ళు ఏం మాట్లాడారో ఒకసారి మీరు వినండి.
వర్గంలో దాదాపు 1000 మందికి పైగా వాలంటీర్లు రిజైన్ చేసినాము. గుడిపల్లి మండలంలో 200 మంది వాలంటీర్లు రిజైన్ చేసినాము. దీన్ని చూసుకొని చంద్రబాబు నాయుడు మమ్మల్ని చాలా ఎవరిని ఓట్లు అడిగేకపోకుండా చేస్తూ ఉన్నారు.
అది అంటే వాలంటీర్ అనే ఉద్యోగంలో ఉన్నారు కదమ్మా, మీరెవరో కూడా విధుల్లో ఉండి ఒక పార్టీకి కొమ్ము కాయొద్దు. మీరు ఏదన్నా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికో లేకపోతే వేరే వారికో ఎవరికైనా ప్రచారం చేయాలనుకుంటే విధుల నుంచి తప్పుకోండి, మీరున్న వాలంటీర్ జాబ్ ఏదైతే ఉందో దానికి రిజైన్ చేసేయండి అని చెప్పారు. చెప్పిన తర్వాత వీళ్ళు ఏం చేశారు, సరే ఎలక్షన్స్తో మనకెందుకులే, ఒకటి పోతా ఉండిద్ది ఒకటి వస్తూ ఉండిద్ది, మన జీవితం మనకు ముఖ్యం అనుకున్నారా? లేదు. ఈవిడేం చెప్తుంది అన్నారుగా, ఆ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రచారానికి ఓట్లు అడగడానికి మేము వెళుతుంటేను చంద్రబాబు గారు అలా అంట ఇలా అంట అని చెప్పి సొల్లు చెప్తుంది. మరి ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి?
ఇప్పుడు ఇంక మమ్మల్ని ఎవడు ఆపేవాడు లేడు.
ఎవడు ఇప్పుడు ఇంకా మమ్మల్ని ఎవడు ఆపేవాడు లేడంట. అమ్మ
సీఎంగా మా జగనన్న గెలిపించుకుంటాము. మా కుప్పం నియోజకవర్గంలో మా భరత్ అన్నని గెలిపించుకుంటాము. ఎంతకైనా
అది కుప్పం నియోజకవర్గంలో వాళ్ళ జగనన్నే గెలిపించుకునిద్దంట. అసలు ఏదో అదృష్టం బాగుండి ఆ పులివెందుల్లోనే గెలిచాడు కానీ లేదా అక్కడికాడ పోయేదేమో వచ్చిన 10 సీట్లు.
పోరాడడానికి రెడీ. జై జగన్, జై భరత్ అన్న. వర్గం.
అది అర్థమైంది కదా, ఎంతకైనా తెగిస్తారంట, కన్ఫామ్గా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటారంట. మరి ఓడిపోయేటి చేసేది ఏముంది, మీరు చెప్పిందే కదా. సరే, ఇది ఎలక్షన్స్కి ముందు కదా, ఎలక్షన్స్ అయిన తర్వాత వీళ్ళ పరిస్థితి, వాలంటీర్ల యొక్క పరిస్థితి ఎలా ఉందో చూడండి.
మరి మేము ఆ రోజు చెప్పాం కదా, ఇప్పుడు ఎవరు కూడా రాజీనామాలు చేయకండి, వీధి మీద పడకండి. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో మీకు 5,000 రూపాయలు ఇచ్చి ఉపయోగించుకుని మీ జీవితాన్ని స్థిరపెట్టవలసిన వ్యక్తి రాజీనామా చేసి రోడ్డును పడేయమంటున్నారు. మళ్ళీ మేము వచ్చాక శాలరీలు పెంచుతాము, వ్యవస్థను కంటిన్యూ చేస్తామని చెప్పామా లేదా?
టీడీపీలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మధ్యవర్తిత్వంగా ఉండండి. అటు ఆ పార్టీ గాను లేకపోతే ఇటు ఈ పార్టీ గాను ఏ పార్టీకి మీరు సపోర్ట్ చేయొద్దు. మీ ఉద్యోగ ధర్మం ఏదో మీ వృత్తిని మీరు చేసుకుంటున్నారు కాబట్టి, మీరు ఒక ఉద్యోగులు కాబట్టి ఉద్యోగుల్లానే ఉండండి. ఒక పార్టీకి కొమ్ము కాసే విధంగా ఉండొద్దు, ఒక కార్యకర్తలాగా ఉండొద్దు. అలా ఉండేవాళ్ళు రిజైన్ చేయండి అని చెప్పారు. అంటే దాని అర్థం ఏంటి? ఒక పార్టీకి కొమ్ము కాసేవారు ఎవరైతే ఉంటారో వారు మాత్రమే రిజైన్ చేయండి అని చెప్పారు. వీళ్ళే రిజైన్ చేశారు. అంటే రిజైన్ చేశారంటే దాని అర్థం ఏంటి? అంటే మాకు టీడీపీ వద్దు, కన్ఫర్మ్ 100కు 100% జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతారు, మాకు వైసీపీ ప్రభుత్వం అంటేనే మాకు ఇష్టం, మేము దానికే అహర్నిశలు గొడ్డులాగా పనిచేస్తాం కానీ వేరే ఏ ప్రభుత్వానికి చేయము. మేము ప్రజల కోసం కూడా ఈ వాలంటీర్ ఉద్యోగంలో జాయిన్ అవ్వలేదు, మేము జాయిన్ అయింది జగన్మోహన్ రెడ్డి గారి కోసమే, ఆయనే మమ్మల్ని వాలంటీర్ జాబ్ ఇచ్చారు కాబట్టి మేము ఆయన కోసం చేస్తాం, ఆయన ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి రావాలని మేము చేస్తామే తప్ప ఇంకా అంతకుమించి మాకేం అవసరం లేదు అనే కదా వీళ్ళు రిజైన్ చేసింది. రిజైన్ చేసిన తర్వాత టీడీపీ వాళ్ళు మంత్రులు కానీ లేకపోతే అంతకుముందు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ప్రతి ఒక్కరూ కూడా చెప్తూనే ఉన్నారు, ఎవరు రిజైన్ చేయొద్దు, ప్రలోభాలకు లోనవ్వద్దు అని. ప్రలోభాలకు లోనయ్యారు, ఏదో చేసేద్దాం అనుకున్నారు, మొత్తం పోయింది.
అలాగే నేను కూడా గట్టిగా చెప్పాను కదా, మరి మా మాటలు నమ్మాలి కదా మీరు. వాళ్ళు బలవంతం చేస్తే, వాళ్ళు బెదిరించి చేస్తే మీరు కూడా మాకు కంప్లైంట్ ఇవ్వాలి కదా. నేను కూడా చెప్పాను ఆ రోజు,
అది వీళ్ళది కూడా ఒక యాంగిల్లో చూస్తే ఒక 10%, 20%, 90% ఆ పార్టీ మీద అభిమానం ఉంటే ఉండొచ్చులే కానీ వాలంటీర్లు తక్కువలే నేను చెప్పను. ఎందుకంటే ఊర్లోకి రావడం, లేకపోతే ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అని చెప్పడం, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆయన ప్రతి ఒక్క సభలకి, లేకపోతే ఎక్కడెక్కడ ఏ సభలు జరుగుతున్నాయో వాటన్నిటికి అటెండ్ అవ్వాలి, లేకపోతే మీకు అమ్మఒడి రాదు, లేకపోతే ఆవిడ రాదు, ఈ ఓడి రాదు, లేకపోతే 18,000 ఏవైతే ఉన్నాయో 40 సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఆ అమౌంట్ రాదు, మీకు నెల నెల వచ్చాయి పెన్షన్ ఏదైతే ఉందో పెన్షన్ రాదు అని చెప్పి చెప్పడము, ప్రతి ఒక్కరికి వైట్ పేపర్లు తీసుకుని వాటిపైన వాలంటీర్లే సైన్ పెట్టేసి ఇదిగో మీకు పలానా ఫ్లాట్ ఇచ్చేస్తున్నాను, 2 సెంట్లు ఇస్తున్నాను, సెంటున్నర ఇస్తున్నాను, సెంటు ఇస్తున్నాను అని చెప్పి వాలంటీర్లే రాయడం, ఇలాంటివన్నీ చాలా జరిగినాయి. ఇలాంటివన్నీ కూడా, ఇలాంటి ప్రలోభాలన్నిటికీ కారణం కూడా 90% వాలంటీర్ వ్యవస్థే. ఇది అర్థమవుతుంది. ఇప్పుడు వీళ్ళు చెప్తున్న మాట ఏంటి? మమ్మల్ని ఇలా ప్రలోభాలకు గురి చేశారు అంటే మీరు ప్రజలందరినీ గురి చేస్తున్నప్పుడు వాళ్ళు నాయకులు మిమ్మల్ని వాడుకున్నారు, మీరు ప్రజల్ని ఎలా వాడుకున్నారు, నాయకులు మిమ్మల్ని ఎలా వాడుకున్నారు, దాంట్లో తప్పేముంది? మీరు సామాన్యమైన జనాలు, ఏమి తెలియని ప్రజలు, వారిని ఎలా అయితే ఇబ్బందులు పెట్టారో, ఎంత దాష్టికంగా వాళ్ళ దగ్గర ఆ డేటాని కానీ ఇవన్నీ దొంగిలించి, లేకపోతే ఏదో మనకు 5,000 రూపాయలు ఇచ్చేస్తున్నారని చెప్పి ఆ డేటానంతా తంబులు వేయించుకుని, ఆధార్ కార్డులు తీసుకుని, పాన్ కార్డులు తీసుకుని, ఇవన్నీ మీరు ఎలా చేశారో మిమ్మల్ని అదే రేంజ్లో ఆ వాడకం తగ్గకుండా వాడాడు జగన్మోహన్ రెడ్డి. దాంట్లో తప్పేముంది?
ఎవరినైనా బెదిరిస్తే కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పాను. మీరు ఎవరు ఇవ్వలేదు. మరి ఏం చేయాలో చూద్దాం. మరి అంతా కూడా ఇంటింటికి వెళ్ళి ఏ వాలంటీర్ కనిపిస్తేనే నేను చెప్పాను. చెప్పినా కూడా అది ఏం చేయాలో చూద్దాం. మరి మనకే మన అంటే
అది ఎవరైనా ఏదైనా చేసుంటే మీరు వాళ్ళపైన కంప్లైంట్ ఇవ్వండి, ఏం జరగాలో ఏంటనేది తర్వాత దాన్ని బట్టి పరిశీలించి ఆలోచించి ఏదో ఒక నిర్ణయం అనేది తీసుకుందాం అని చెప్తున్నారు రామానాయుడు గారు. సేమ్ అచ్చెన్నాయుడు గారి దగ్గర కూడా రిజైన్ చేసిన వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళడం జరిగింది. ఆయన కూడా సేమ్ ఇదే మాట చెప్పారు. అచ్చెన్నాయుడు గారు కూడా మిమ్మల్ని బలవంతంగా ప్రలోభపెట్టి ఎవరైతే నాయకులు లేకపోతే ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని రిజైన్ చేయమని అడిగారో వారిపైన కంప్లైంట్ ఏముండే ఫర్దర్గా ఏం చేయాలనేది మేము ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. ఇప్పుడు మరి ఏం చేస్తారు ఈ వాలంటీర్లు? ఈ వాలంటీర్ వ్యవస్థ అంటే వైసీపీ పార్టీలో ఉన్నటువంటి కరుడుగట్టిన ఈ వాలంటీర్ వ్యవస్థలో ఉన్నటువంటి రిజైన్ చేసినటువంటి కొంతమంది ఏం చేస్తారనేది చూడాలి.